మనకు పెసర మినుములో రకాలతో పాటు యాజమాన్య పద్ధతులు కూడా సరైన విత్తనము, విత్తన ఎంపిక, విత్తన సేకరణతో పాటు సరైన యాజమాన్య పద్ధతులు చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన అంశాలు అవి. యాజమాన్య పద్ధతుల గురించి ఆలోచించినట్లయితే ఒకసారి మనం విత్తనం తీసుకున్నాక మనం ఒకసారి సేకరించుకున్న తర్వాత విత్తనానికి విత్తన శుద్ధి ఖచ్చితంగా చేసుకోవాలి. తొలిసారి గనక మనము మన ఏరియాలో మన భూమిలో అపరాల పంటలు లేదంటే పెసర మినుములు తొలిసారి సాగు చేసుకున్నట్లయితే 200 గ్రాముల రైజోబియం కల్చర్ను 250 గ్రాముల రైజోబియం కల్చర్ను ఎకరాకు సరిపడే విత్తనం అంటే 6 నుంచి 8 కిలోల విత్తనానికి పట్టించి విత్తుకోవాలి. అన్ని సారవంతమైన నేలలు కూడా మనకు పనికొస్తాయి. నీళ్లు నిలబడే నేలలు, చౌడు నేలలు పనికిరావు. ఈ విత్తనాలను సేకరించుకున్న విత్తనాలను విత్తన శుద్ధి ఖచ్చితంగా చేసుకోవాలి. దీనికోసంగాను థయోమితాగ్జామ్ కానీ ఇమిడాక్లోప్రిడ్ కానీ 5 మిల్లీలీటర్లు కిలో విత్తనానికి, లేదంటే మోనోక్రోటోఫాస్ 5 మిల్లీలీటర్లు కిలో విత్తనానికి పట్టించి విత్తుకోవడం ద్వారా తొలి దశలో మనకు వచ్చే రసం పీల్చే పురుగులను కానీ, లేదంటే చెద పురుగులు అంటారు, అంటే 2 నుంచి 4 ఆకుల దశలో ఉన్నప్పుడు ఆకును చిల్లులు చేస్తూ ఉంటుంది. ఇట్లా చెద పురుగులు కానీ వీటి నుంచి పంటను సంరక్షించుకోవచ్చు. కాబట్టి తొలి దశలో విత్తన శుద్ధి చేసుకోవాలి. తర్వాత విత్తన మోతాదు, ఇది అనేది ప్రధానమైన సమస్య, ప్రధానమైన సాగు యాజమాన్యంలో పద్ధతి. ఈ విత్తన మోతాదు సరిగా వాడకపోవడం ద్వారానే దిగుబడులు తేడాగా ఉంటున్నాయి. మామూలుగా అయితే వర్షాకాలంలో అయితే సాలుకు సాలుకు 30 సెంటీమీటర్లు అంటే 1 ఫీటు దూరం పెడుతుంటాం. మొక్కకు మొక్కకు 10 సెంటీమీటర్లు, 10 నుంచి 15 సెంటీమీటర్లు పెడుతుంటాం. కానీ యాసంగి వేసవిలో సాగు చేసుకున్నప్పుడు మనకు అప్పుడు వర్షాలు ఉండవు కాబట్టి, నీటి ఆధారంగా పండే పంటలు కాబట్టి సాలుకు సాలుకు మధ్య 22.5 సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు 10 సెంటీమీటర్ల ఎడంతోని విత్తుకోవాలి. ఈ విత్తుకునేటప్పుడు మనము చూసుకోవాల్సిన ప్రధాన అంశం అంటే కనీసం చదరపు మీటర్కు 44 మొక్కల కంటే 44 మొక్కలు తగ్గకుండా చూసుకోవాలి. ఈ రకంగా మొక్కల సాంద్రత అనేది చాలా ముఖ్యమైన అంశము. సరైన మొక్కల సాంద్రత ఉన్నప్పుడు అధిక దిగుబడులు పొందేందుకు మనకు అవకాశం ఉంటుంది.